Guntur నగరంలోని శివారు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. రైల్పేట మూడవ లైన్లో ముప్పై ఎనిమిది లక్షల వ్యయంతో చేపడుతున్న సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల నిర్మాణ పనులకు శుక్రవారం నజీర్ శంకుస్థాపన చేశారు. Ycp పాలనలో అభివృద్ధికి దూరంగా ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందన్నారు. Industrial development corporation chairman Degala Prabhakar, incharge mayor Sajeela, corporator Pothuraju Samatha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో గత వారం నుండి తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో అనేక చోట్ల మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో రోడ్లు, డ్రైన్లు శంకుస్థాపన చేయడంతో పాటు ఈరోజు నగరంలోనే ముఖ్య కూడలుగా ఉన్నటువంటి రైల్పేట ప్రాంతంలో గత పది సంవత్సరాల నుంచి కనీసం డ్రైన్లు కూడా పునర్నిర్మించలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వాలుంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రాంతంలో అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పూర్తిగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులను స్థానిక కార్పొరేటర్ గారు అలాగే కూటమి నాయకుల సహకారంతో ఈరోజు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో సీసీ డ్రైను మరియు రోడ్డును నిర్మించేటువంటి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు అలాగే పెద్దలందరూ కూడా పాల్గొనడం, ముఖ్యంగా ఇక్కడ ఒక రెండు వందల యాభై మీటర్ల డ్రైన్తో పాటు నూట అరవై మీటర్ల రోడ్ని నిర్మించేటువంటి కార్యక్రమం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో స్థానిక సంస్థల్లో మరింత బలోపేతం చేసేటువంటి దిశగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధులను పూర్తిగా దాదాపు ఏ కార్పొరేషన్ ఏ పంచాయతీకి సంబంధించిన నిధులు ఆ పంచాయతీకి ఆ కార్పొరేషన్కి వచ్చేటటువంటి విధంగా సిఎఫ్ఎంఎస్ నుంచి వాటిని అన్నిటి కూడా తీసివేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున నగరంలో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కొరత లేకుండా అలాగే AndhraPradesh లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి.
ఈ రోజున Guntur తూర్పు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంతో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా కానీ సమస్యలుంటే ఎమ్మెల్యే గారు వెంబడే స్పందించి ఏదైనా కానీ సమ్మర్లో జరిగేటువంటి ఈ వాటర్ విషయంలో కానీ ఎక్కడైనా కానీ ఇమీడియట్గా స్పందించి దానికి మరి మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడటం కానీ ఏదైనా కానీ పనులు ఎక్కడ కూడా ఆగకుండా అలానే అభివృద్ధి కార్యక్రమాలు దాంతోపాటు సమానంగా సీసీ రోడ్లు కానీ ఇవాళ రైలుపేటలోనే ఒక పక్క కొత్తపేటలో మొన్న జరిగినాయి, అట్లానే సెమెంటెన్స్గా ఇక్కడ కూడా సీసీ రోడ్లు ముప్పై ఎనిమిది లక్షలతోటి ఈ రోజున రైలుపేట అంటే మరి ఈస్ట్ నియోజకవర్గంలో ముఖ్యమైన కూడలి. ఇటువంటి వాటిల్లో చాలా ఇబ్బందికరంగా ఎప్పటి నుంచో కూడా ఇక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా చిన్నాభిన్నంగా ఉండేది. దాన్ని అమ్మటే మరి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది చాలా ఆనందదాయకం. ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఇట్లాగనే ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీ ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు చొరవతోటి ఇంత స్పీడ్గా కావటం అనేది మేము ఎన్నడూ చూడని విధంగా జరుగుతూ ఉంది. అనేక రకాలుగా ఇలా నగరంలో చూస్తే ఒక పక్కన బ్రిడ్జిలు కానీ దాదాపు నాలుగు బ్రిడ్జిలు శాంక్షన్ చేయటం కానీ అది కూడా వర్క్ శరవేగంతో నడవటం ఎప్పుడు కూడా మనం చూడని విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళందరూ కూడా సమన్వయంతో ఇంత అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పేసి అలా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. అలా.
కార్పొరేటర్ డివిజన్లో సీసీ రోడ్స్ మరియు సీసీ డ్రైన్స్ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో శంకుస్థాపన వేయటం జరిగింది. అదేవిధంగా ఎలాగైతే మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పారో అలాంటి హామీలు నెరవేరుస్తూ, అంటే ప్రతి ఒక్కడు కూడా సీ రోడ్లు బాగుండాలి, వాళ్ళ అభివృద్ధి ప్రదంగా ముందుకు వెళ్ళాలి అనే దశగా రోడ్ల కోసం ఐదు వందల ఎనభై ఒకటి కోట్లు ఇరవై వేల సెంటీమీటర్స్ని కూడా మరమ్మతులు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఈ Guntur ఈస్ట్లో ప్రతి వార్డులో, ప్రతి డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చకచకా వెళ్తున్నాయి. అదే.
ఇది డెవలప్ అయిన కొత్తపేట కానీ ఆరో డివిజన్ కానీ అంతా డెవలప్ అయ్యి ఉంది అనేసి అనుకుంటారు. కానీ ఇక్కడ డ్రైన్స్ అయితే అస్తవ్యస్తంగా ఉన్నాయి, అంతా డిమాలిష్లోనే ఉన్నాయి. నేను మా వార్డులో కార్పొరేటర్గా గెలిచిన కాడ నుంచి కూడా డ్రైన్స్ అనేది పెట్టుకోవటం జరిగింది. ఈ రైలుపేటలో కూడా నేను చాలా వర్కులు గత గవర్నమెంట్లోనే పెట్టున్నాను. కానీ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ అన్న ఇద్దాన్ని మాకు అవన్నీ శాంక్షన్ చేయడం జరగలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే గారి దృష్టికి ఇక్కడ ఈ సమస్యలు నేను తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ రోజు రైలుపేట మూడో లైన్లో డ్రైన్స్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి, చాలా నేను ఎలక్షన్స్ అప్పుడు క్యాంపెయిన్ అప్పుడు రావడం జరిగింది. ఇక్కడ ఇళ్లలో వాళ్ళందరూ కూడా మాకు రోడ్డు డ్రైన్స్ వేయించండి అమ్మా, ఎన్నో ఏళ్ళ నుంచి అడుగుతున్నాం కానీ ఎటువంటి ఇదైతే లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం వర్షాకాలం అని అడగటం జరిగింది. ఈ శాంక్షన్ చేయించాము. ఇప్పుడు ముప్పై ఎనిమిది లక్షలతో మేము ఇక్కడ డ్రైన్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి నిర్మిస్తున్నాము.